ఎలా పడితే అలా ఉంది. రోడ్లో మాత్రం అసలు నడవడానికి కూడా లేదు. మా ఎమ్మెల్యే అయినప్పుడు కొంచెం చేశారు, మంత్రి పదవి వచ్చినాక మీరు ఇటు సైడ్ రాలేదంటే మేము వినలేకపోతున్నాం. మేము
జనం నడవటానికి కూడా లేకుండా పడిపోతున్నారండి. అసలు జనం ఎంతమంది పడిపోతున్నారు.
నిన్నగాక మొన్న వారం క్రితం నన్ను పాము కాటేసింది. దేవుడి దయవల్ల బతికి బయటపడ్డాను.
సమస్యల జంఝాటంలో తాము టిడ్కో గృహాల్లో నివాసం ఉంటున్నామని, అనేక రకాల సమస్యలతో తాము సతమతమవుతూ ఉన్న పాలకులు తమ సమస్యల పరిష్కారానికి దృష్టి సారించడం లేదని, గత కొద్ది రోజులుగా మంచినీరు కూడా దొరకని దుస్థితి తమకు ఏర్పడిందని జగ్గడిగుంటపాలెం టిడ్కో గృహవాసులు తమ ఆవేదనను మీడియా ముందు వ్యక్తం చేశారు. రాష్ట్ర విభజన అనంతరం అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రూపుదిద్దుకున్న టిడ్కో గృహ సముదాయాలు డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ సాధారణ గృహాలుగా లబ్ధిదారుని ఆర్థిక భాగస్వామ్యంతో ఏర్పడ్డాయి. ఇప్పటికీ ఇళ్లు పూర్తి కాక బ్యాంకులకు వడ్డీలు చెల్లిస్తున్న లబ్ధిదారులు టిడ్కో ఇళ్ల బాధితులుగా ఉన్నారనేది అక్షర సత్యం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టిడ్కో గృహ సముదాయాలను నిర్లక్ష్యం చేసిందనే విషయం జగమెరిగిన సత్యమే. కరోనా సమయంలో జగడగుంటపాలెం గ్రామ శివారు టిడ్కో గృహాలను కరోనా బాధితులకు ఆవాసంగా వినియోగించారు. ఇక్కడ మొత్తం ఇళ్లు 1250 కాగా వీటిలో ప్రస్తుతం సుమారుగా 800 కుటుంబాల వారు తమ కేటాయించిన బ్లాకుల్లో నివాసం ఉంటున్నారు. సరైన రహదారి లేని పరిస్థితి, వారం రోజులుగా మంచినీటి సరఫరా కూడా లేని కారణంగా ఆ ప్రాంత మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మీడియా ముందు తమ బాధను ఏకరువు పెట్టారు.
ఇదివరకు శివకుమార్ గారు వాళ్ళు వచ్చారండి, వచ్చారు. నీళ్లు లేవంటే పంపులు వేయించారు మాకు. కానీ ఇక్కడ చెట్లు కానీ నీళ్ల ట్యాంకీ కానీ పాములు బాగా వస్తున్నాయండి. చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు. ఇక్కడ టిడ్కో హౌస్ అండి, జగడగొండపాలెం టిడ్కో హౌస్. మాకు నీళ్లు కూడా ట్యాంకీకి సరిగా రావట్లేదండి. ఒక 10 రోజులు మించి వదలటల్లా నీళ్లు. 2 పూట్ల ఇదివరకు పుష్పలంగా వచ్చాయి, ఇప్పుడు నీళ్లు కూడా రావట్లేదు. మనోహర్ గారికి దయచేసి ఎమ్మెల్యే మనోహర్ గారికి మనవి చేసుకుంటున్నానండి. ఇక్కడ మా పరిష్కారం ఇక్కడికి వచ్చి ఒక్కసారి మీరు, మీకు ఓట్లేసి మేము అందరం గెలిపించాం సార్. మేము గెలిపించినందుకు మీరు ఒక్కసారి కూడా ఇటు తిరిగి చూడలేదండి. మీరు మాకు టిడ్కో హౌస్ ఇచ్చారే కానీ దేనికండి మాకు? దయచేసి ఒక్కసారి మీరు ఇటు వచ్చి ఇక్కడ చూసి పరిష్కారం చేయండి.
ప్రతి ఒక్క కుక్కకి ఇక్కడ రోగాలు ఉన్నాయి. మా పిల్లల్ని కుక్కలు కరుస్తున్నాయి. పిల్లల్ని హాస్పిటల్ చుట్టూ తిప్పలేక మేము బాధపడుతున్నాం. కుక్కల గురించి ఒకరు పట్టించుకోండి, వంతెన గురించి ఒకరు పట్టించుకోండి.
ఇక్కడ బాగా చెట్లు, పాములు నడుస్తున్నా కూడా పెద్ద పెద్ద పెనుపాములు, తాసు పాములు తిరుగుతూనే ఉన్నాయి. నిన్నగాక మొన్న వారం క్రితం నన్ను పాము కాటేసింది. దేవుడి దేవలా బతికి బయటపడ్డాను. పాములు బెడదా, కుక్కలు బెడదా. మళ్ళీ ఒకటి, మేము స్టోర్కి ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు మా పాత స్టోర్ కాడికి వెళ్ళాల్సి వస్తుంది. ఆడికి వెళ్తే మీరు టిడ్కో హౌస్కి వెళ్ళారు, అక్కడ మీరు స్టోర్ అడగండి అని అంటున్నారు. మాకు బియ్యం కూడా ఇవ్వటంలా. మాకు ఇక్కడ ఒక స్టోర్ కావాలి. కానిస్టేబుల్ని మాత్రం ఇద్దరు ముగ్గురు వేయండి. బేవర్స్ బ్యాచ్ నైట్ 10 అయితే వస్తున్నారు, 8 అయితేనే వస్తున్నారు, తాగుతున్నారు, సీసాలు పగల కొడుతున్నారు, మనుషుల మీద కూడా ఎగబడుతున్నారు, దొంగతనాలు కూడా జరుగుతున్నాయి.
ఒకసారి రమ్మను.
కొంచెం మా గురించి కూడా మీరు ఆలోచించుకోండి. మీరు మాకు న్యాయం చేస్తారని మేము గెలిపించుకున్నందుకు మాకు కొంచెం న్యాయం చేయండి. మాకు లేడీస్కి ఎక్కువ ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. భర్తలు ఇంట్లో లేనప్పుడు మా వాళ్ళు పనులు వెళ్తారు, మేము లేడీస్ మాకు వెళ్ళి రావాలి. ఆ బ్యాందీ షాప్ కూడా రోడ్ల మీద దాకా వచ్చి తాగుతున్నారు. మా పరిస్థితి ఏంటంటే మేము ఆడ ఆటో ఎక్కుతాం, బ్రిడ్జి డౌన్, ఆ బ్రిడ్జి మీదే తాగుతున్నారు గ్లాసులు పెట్టుకొని. ఇటు పక్కన పడిపోతున్నారు, బ్రిడ్జి మీద పడిపడుతున్నారు, ఇటు పడుతున్నారు. కనీసం కిలోమీటర్ నడిచెళ్ళి ఆటో ఎక్కుతున్నాము. ఎక్కడానికి కూడా మాకు స్వేచ్ఛ లేదు కదండి లేడీస్కి. అన్ని లేడీస్కి చేస్తున్నామంటున్నారు, మాకు లేడీస్కి ఇక్కడ స్వేచ్ఛ లేదు. కానీ మేము తెనాలిలో 5,000 6,000 కట్టుకునే స్థితిలో లేము. అందరం ఇక్కడ రెక్కల మీద బతికేవాళ్ళం కాబట్టి ఇంత దూరం వచ్చి ఉంటున్నాం. మీకు ఓటేస్తాం, మాకు అడిగే హక్కు ఉంది కాబట్టి రిక్వెస్ట్గా అడుగుతున్నాం. దయచేసి మా మాటలు మీరు కోపడొద్దు. మా మనసులో ఉన్న బాధను అర్థం చేసుకొని మా బాధ తీరుస్తారని ఒక తండ్రికి మాదిరిగా చెప్పుకుంటున్నాం. నమస్కారం.
మామూలు బురిపాలెం నుంచి వచ్చాము భయ్య ఇక్కడికి. ఎక్కడి నుంచి వస్తే మీది ఈ ఊరు కాదు, ఈ ఏరియా కాదు మీది అని కొద్దిగా ఇబ్బందికరంగా ఇంటికి వచ్చి ఇవ్వట్లేదు. మళ్ళీ టిడ్కో హౌస్కి ఏమో మామూలుగా వడ్డీయే జమ అవుతుంది కానీ అసలు జమ అవ్వట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారు కట్టమని.
ఎప్పుడు అడిగినా కానీ ఏంది పైపులు పగిలిపోయినాయి అని అక్కడి నుంచి రావట్లేదు అమ్మా, అందుకే రావట్లేదు అని. కనీసం వచ్చినాయా రావట్లేదని చెప్పి కనీసం చూడను కూడా చూడట్లేదండి. పట్టించుకొని కూడా పట్టించుకోవట్లా. మాకు నీళ్ళకు భలే ఇబ్బందిగా ఉందండి. రోడ్లు మాత్రం క్రేన్ తీసుకొచ్చి ఆ కాలువలో అదంతా తీసి మట్టి దాని మీద వేశారండి. జనం నడవటానికి కూడా లేకుండా పడిపోతున్నారండి. అసలు జనం ఎంతమంది పడిపోతున్నారు, అవి శుభ్రం చేయట్లేదండి. దయచేసి ఎమ్మెల్యే గారు మా యందు దయచేసి ఒక్కసారి ఇంతవాటికి రాలేదండి. దయచేసి మా యందు దయుంచి ఆయన ఒక్కసారి మా టిడ్కో ఇళ్ళ కలిగి వచ్చి చూడమని మనవి చేస్తున్నామండి. చెట్లు కూడా అండి, చెట్లు అసలు బాగా పెరిగిపోయినాయి. మున్సిపాలిటీ వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తే మేము బీగుతామమ్మా మాకు తెలియదు అని చెప్పాను అంటున్నారండి.
అరాకొర మౌలిక సదుపాయాల కల్పన వల్ల ఆ గృహాల్లో జీవనం దుర్భరంగా మారిందని మహిళలు వాపోతున్నారు. పడవల కాలువ పూడికతీత పనులు చేసిన క్రమంలో కాలువలోని వ్యర్థాలు కాలువకట్టపై వేయడంతో టిడ్కో ఇళ్లకు వెళ్లే కాలువకట్ట దారి పూర్తిగా మూసుకుపోయింది. tenali పెదరావూరు రోడ్లో జగడిగుంటపాలెం వద్ద టిడ్కో గృహాల వైపుకు వచ్చేలా పడవల కాలువపై వేసిన వంతెన దారిలో మద్యం షాప్ ఉందని, మద్యం బాబులతో రద్దీగుండే ఆ ప్రాంతం మీదుగా మహిళలు పిల్లలు వచ్చే పరిస్థితి లేదని, తమకు టిడ్కో గృహాల సమీపంలో పడవల కాలువపై వంతెన నిర్మిస్తామని ఎన్నికలకు ముందు నేటి మంత్రి మనోహర్ నాడు హామీ ఇచ్చారని, గెలిచాక తమ సమస్యలను మంత్రి మనోహర్ ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఒక్కసారి కూడా టిడ్కో కాలనీకి రాలేదని, tenali నియోజకవర్గంలోని తమ సమస్యలు పరిష్కరించాలని మహిళలు తమ ఇబ్బందులు వివరించారు. మంచినీటి సమస్య, రహదారి సమస్య, విద్యుత్ సమస్య, కాలనీ చుట్టూ అడవిలా పెరిగిన కలుపు మొక్కను తొలగించే చర్యలు తీసుకోవాలని టిడ్కో కాలనీ వాసులు నియోజకవర్గ ప్రజాప్రతినిధిని వేడుకుంటున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు టిడ్కో కాలనీ సమస్యలపై స్పందించాల్సిన ఆవశ్యకత, అవసరం ఉంది.
టిక్ హౌసెస్ దగ్గర ఉంటున్నాం మేము. ఇట్లా కరెంటు దగ్గర ఇక్కడ మీటర్ లేదని మాట్లాడుతున్నారు. పద్దా కరెంటు మాత్రం విపరీతంగా పోతుంది మాకైతే. వాళ్ళ లైన్స్ కూడా అసలు లేదు. మట్టి పైప్ మీద కాలేసినా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఆ లైన్లు కూడా శుభ్రంగా లేదు, మట్టి దాని మీద లేదు, ఎలా పడితే అలా ఉంది. రోడ్లో మాత్రం అసలు నడవడానికి కూడా లేదు. మా ఎమ్మెల్యే అయినప్పుడు కొంచెమైనా చేశారు. మంత్రి పదవి వచ్చినాక మీరు ఇటు సైడ్ రాలేదంటే మేము వినలేకపోతున్నాం. మేము అంత బాగా అంత మంచి పదంలో ఉండి కూడా మీరు రాలేకపోతుంటే ఓట్లేసి గెలిపించినందుకు ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి చూసారా మీరు? మీరు రాలేదు. అక్కడక్కడ tenali మొత్తం చేస్తున్నారు, అదంతా మంచి పనే. కానీ ఇక్కడ టిక్ హౌసెస్ దగ్గర ఉండే వాళ్ళని కూడా మేము మనుషులే కదండి. మాకు ఒకసారి చూసి ఇదంతా పరిస్థితి చూడండి. ఆ ఆకులు చెట్లు మొత్తం అసలు పైకి వెళ్ళడానికి కూడా కుక్కలు కూడా మాత్రం విపరీతంగా ఉన్నాయి. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పాములు. వాటర్కి సంబంధించింది ఇక్కడ కరెంటు మీటర్ లేదంటున్నారు. మరి వాటర్ పద్దాకా రావట్లేదు. వాళ్ళని అడిగితే మాకు పైపులు పగిలిపోతున్నాయి అని చెప్తున్నారండి. ఇక్కడ మీటర్ ఒకటి వేయించండి, రోడ్డు వేయించండి. రోడ్డు మాత్రం పిల్లల్ని మేము అందరూ నడవడానికైనా చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్కి వెళ్ళాలన్నా మాకు ఇంత మంచి పదంలో ఉన్నందుకు ఒక్కసారి వచ్చి మాకు ఇక్కడ చూసి ఏదనేదా మాకు పరిష్కారం చేయండి. ఇది ఒకటి. మీరు గెలిచినప్పుడు అన్ని చోట్ల రోడ్లు వేసారని మంచి పేరుంది మీకు. అలాగే ఇక్కడ మాకు వంతెనేస్తే మీ పేరు చెప్పుకొని ఈ 5 ఏళ్ళు ఎన్నేళ్ళున్నా మీరు మీ ప్రభుత్వంలో మేము గెలిపించుకుంటాం. ఆ వంతును మాత్రం మాకు వేయించి మాకు అందజేస్తే మేము మీ పేరు చెప్పుకొని ఆ వంతుని మీద మేము నడవగలుగుతాం. ఇది ఒక్క మాకు మాట మాకు మనవి చేయండి సార్.
ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. అసలు మిమ్మల్ని నమ్ముకొని మేము ఓట్లు వేసాము. మాకు ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తే మీకు అర్థమైద్ది. కానీ tenali అభివృద్ధి చేస్తున్నారు, కానీ ఇక్కడ టిడ్కో హౌస్లో ఎందుకు అభివృద్ధి చేయట్లేదు? మీరు ఒకసారి చూడండి. ఒకసారి ఏదన్నా గడ్డి బీకమన్నా లంచం అడుగుతున్నారు, ఏదన్నా చేయమన్నా లంచం అడుగుతున్నారు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మేము పొద్దున్న 6ంటికి వెళ్తాం, పిల్లలు స్కూల్ నుంచి రావాలి, చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ అక్కడ వంతెన వేయండి, ఒకటి వంతెనతో మేము అడుగుతున్నాము ఎన్నోసార్లు, అపల అయ్యింది అక్కడ, కానీ వంతెన వేయట్లేదు ఎక్కడ. ఎందుకని బండి పడుతుంది ఇక్కడ, తాగుమోతలు రోడ్ల మీదే తాగుతున్నారు. మేము ఎలా రావాలి?
6ంటికి వస్తే మాకు భయం వేస్తుంది. ఎట్లా రావాలి? పోలీసులు కూడా సరిగ్గా రావట్లేదు ఇటు. ఒక్కసారి వాటర్ గురించి చాలా ఇబ్బందిగా పడుతున్నాం. ఒక్కసారి చూడండి, మా ఎందు దయించండి. మిమ్మల్ని నమ్ముకొని మేము ఓట్లు వేసినందుకు మాకు న్యాయం చేయండి. ఆ తెనాలంతా చేస్తున్నారు, ఎందుకని టిడ్కో హౌస్కి ఇక్కడికి రావట్లేదు అంటే మేము ప్రజలకు కాదా మీకు చెప్పండి? అక్కడే ప్రజలే మీకు, ఇక్కడ ప్రజలే ఉన్నారని గుర్తించండి. మమ్మల్ని గుర్తించి మాకు ఒకసారి న్యాయం చేయండి. ఒక్కసారి రండి ఇక్కడికి, మీకే అర్థమైపోయింది. పాములు ఉన్నాయి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్ తెరిచారు. మేము ఇక్కడ నుంచి చెంచుపేట తీసుకెళ్ళాలి పిల్లలు స్కూల్కి. ఎంత ఇబ్బంది పడుతున్నాం అనుకుంటున్నాం. ఒకసారి చూడండి వచ్చి.